ముప్పైవ డివిజన్ రెండు వందల యాభై ఒకటవ వార్డు సచివాలయ పరిధిలో జరిగిన గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో ఎమ్మెల్యే మల్లాది విష్ణు పాల్గొన్నారు. దేవీనగర్లో విస్తృతంగా పర్యటించి రెండు వందల ఇరవై తొమ్మిది గడపలను సందర్శించారు. ప్రతి కుటుంబానికి కనీసం ఒకటి నుంచి ఆరు ఏడు వరకు సంక్షేమ పథకాల ద్వారా మేలు చేకూరడం సంతోషంగా ఉందని మల్లాది విష్ణు తెలిపారు. సచివాలయ పరిధిలో ఇప్పటి వరకు నాలుగు పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందజేసినట్లు వెల్లడించారు.
ఇప్పుడు కూడా ఉన్నాయి. ఈ టైపు పగల కొట్టినాక ఇది లాగింది.
ఎందుకు చెప్తున్నామంటే, మాకన్నా ముందున్నటువంటి ప్రభుత్వం ఏమాత్రం కూడా ఈ ప్రాంతం పట్ల, ప్రజల సమస్యల పట్ల ఏమాత్రం కూడా పట్టించుకోనటువంటి దాఖలాలు చూసాం. ఈ మా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తూనే ఉన్నాం.
అందులో కొట్టారు
అందులో భాగంగానే గద్దె వెంకటరామయ్య నగరు, వినాయక నగరు, దావుబుచ్చయ్య కాలనీ, అలాగే దేవీనగరు, రామకృష్ణాపురం మెయిన్ రోడ్లు, ఈ రోడ్లన్నీ కూడా మధ్యగట్లో సీసీ రోడ్లు మొత్తం అంతా కూడా పూర్తి చేసాం.
మధ్య పెట్టలేదు
ఈ దావుబుచ్చయ్య కాలనీ మెయిన్ రోడ్డు కోటి రూపాయలతో టెండర్ పెట్టడం జరిగింది. అలాగే దావుబుచ్చయ్య కాలనీ, గద్దె వెంకటరామయ్య నగర్ అంతా కూడా ఈ వినాయక నగర్ చాలా ప్రాంతాలు అయిపోయినాయి, వినాయక నగర్ అయిపోయింది.
వినాయక నగర్.
ఇంకా ఈ రెండు రోడ్లు ఇరవై ఐదో తారీఖు డెడ్ లైన్ పెట్టు.